ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని ముప్పై మూడో అధ్యాయం నుంచి అయితే మనము విందాం. ముప్పై మూడో అధ్యాయము పిళ్ళనైనారు ఆ గురించి అయితే మనం విందాం. శ్రీకాళి అనే నగరంలో కుమారస్వామి అంశలలో పిళ్ళనైనారు అనే భక్తుడు ఒక బ్రాహ్మణు ఇంట పుట్టాడు. ఒకనాడు ఆ బాలుని వెంట తీసుకుని తండ్రి నదికి స్నానానికి పోయాడు. బాలుడు గట్టున కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఆకాశంలో శివపార్వతులు పోతూ ఉన్నారు. పార్వతీదేవి పిళ్ళనైనారుని చూసి ముచ్చటపడి అచ్చం కుమారస్వామిలానే ఉన్నాడు అనుకుని వచ్చి పాలిచ్చింది. తర్వాత ఓ బంగారు గిన్నెతో మరికొన్ని చేతికిచ్చి వెళ్ళింది. తండ్రి వచ్చి చూచి ఆశ్చర్యపోయాడు. అమ్మవారి స్తన్యాన్ని తాగి దివ్యజ్ఞాని అయిన ఆ శిశువు తిరుజ్ఞాన సంబంధుడైన పేరు ప్రసిద్ధుడైనాడు. కులోత్తుంగ చోళుడిని శివభక్తుని గావించి అతని రాజ్యంలోని రెండు వేల మంది జైనులు పా పారద్రోలారు. తిరుమర్కడ అనే పురంలోని బ్రహ్మేశ్వర మందిర వాటాలు తెరిపించాడు. తిరునారు తిరునావలూరు అనే నగరంలో జనులు ఓడించి పాము కరిచి మృతుడైన ఆ నగర ప్ర ప్రభుకు ప్రాణాలిచ్చాడు. తరువాత జ్ఞాన సంబంధుడు మధురకు వచ్చి వచ్చాడు. అప్పుడు ఆయనతో బౌద్ధులకు జైనులకు శాస్త్రయుద్ధము జరిగింది. పద్దెనిమిది వేల జనులు జ్ఞాన సంబంధుడు ఓడించాడు. అతని ఇంటికి రాత్రి జైనులు నిప్పు పెట్టారు. కానీ నిప్పు ఆయనను అం అంటవరచింది. జ్ఞాన సంబంధుడు ఆ అగ్ని నిమధురనేసుని మీదికి తిప్పాడు. అతని ఉష్ణ జ్వరం వచ్చింది. జ్ఞాన సంబంధుడు జైనులను పిలిచి రాజుకు ఆ ఎడమవైపు నేను అంటే నయం చేస్తున్నారు, ఆ కుడివైపు మీరు నయ నయం చెయ్యండి అని తన భాగం తాను నయం చేశాడు. కానీ జైనులు చేయలేకపోయారు. అప్పుడు జ్ఞాన సంబంధుడు మంత్రపుష్పము ఆ మళ్ళీ చల్లారు. దాంతో రాజుకు జ్వరంతో పాటు గూని కూడా నయమైంది. నాటి నుండి రాజు సుందరపాడ్యుడనే పేర ప్రసిద్ధునాడు. అంతటితో జైనులు ఊరుకోక అగ్ని పరీక్ష కావాలన్నారు. సరేనని జ్ఞాన సంబంధుడు ఒక కాగితంపై జైన మంత్రము, మరొక కాగితంపై శివమంత్రము వ్రాయించి నిప్పులో పడవేయించారు. జైన మంత్రం తగలబడిపోయింది, శివమంత్రం నీటిలో కమలాలాగా ప్రకాశించింది నిప్పులో. తరువాత జైనులు బల పరీక్ష కోరారు. రెండు మంత్రలేఖలను కావేరీ నదిలో వేశారు. జైన మంత్రం కొట్టుకుని పోయింది, శివమంత్రం గట్టెక్కింది. జైనులు ఓడిపోయారు. పద్దెనిమిది వేల మంది జైనులు ఈ విధంగా తిరుజ్ఞాన సంబంధుడు జయించాడు. తర్వాత నిడు నిడుమారుని కథ అయితే విందాం. నిడుమారుడు అనే రాజు జ్ఞాన సంబంధుని ఉద్యమం వల్ల స్ఫురి స్ఫూర్తి పొంది తన రాజ్యంలోని జైన మతస్థులనందరినీ మార్పించి శివభక్తులుగా చేశాడు. తర్వాతది నమినంది కథ. తిరు తిరువాలూరులో నమినంది అనే మహాభక్తుడు ఉండేవాడు. శివాలయంలో నిత్యము వెయ్యి వెయ్యి దీపాలు పెట్టడము అతని వ్రతం. నగరంలోని జైనులు నమినందిని ఎలాగైనా తరిమివేయాలని యోచించి ఎవరు నమినందికి దీపారాధనకై నెయ్యి వద్దని శాసించాడు. నమినందికి వెయ్యి నెయ్యి పుట్టలేదు. వ్రతభంగమవుతున్నదని అన్న దిగులుతో నమ నమినంది ప్రాణార్పణకు సిద్ధపడ్డాడు. శివుడు నమి నూనెతో నాకేమి పని, నీళ్లతో వెలిగించావయ్యా అన్నాడు. శివాజీతో కొలంలోని నీరు పోసి నమినంది దీపారాధన చేశాడు. కోటి దీపాలు వెలిగాయి. ఈలోగా గ్రామంలోని పశువుల్ని పశువులన్నీ చచ్చాయి. ప్రజలు భయపడి ఈ జైనుల మాటలు విని అన్యాయమైనామురా బాబు అని దుఃఖించి నమినందిని శరణు కోరారు. నమినంది పశువులను బతికించి నగరంలో ప్రజలందరికీ శివదీక్ష ఇప్పించాడు. తర్వాతది సాంఖ్యతొండుని కథ అయితే విందాం. చోళ మండలంలో శాంతమంగాని రా శాంతమంగాని నగరంలో సాంఖ్యతొండుడని భక్తుడు ఒక బౌద్ధుని కడుపున పుట్టాడు. జైన బౌద్ధ చార్వా చార్వాకముల నిర్మూలించాలని సంకేతంగా శివుని మూడు రాళ్లతో ముప్పొద్దులా పూజించసాగాడు. ఇలా కాదని ఒకనాడు పెద్ద రాయి తెచ్చి స్వామి నేను విసుగెత్తాను అని వేయబోయాడు. శివుడు నవ్వుతా ఆ రాయి అందుకుని వరం కోరుకోమన్నాడు. ఈ ఎత్తున రాయి పోవు రా మా రాయిగా మారి నీ శిరమును అలంకరింపజేయి తండ్రి అని కోరుకున్నాడు. శివుడు అనుగ్రహించాడు. సాంఖ్యతోనండు వేదబాహ్యమైన మతములన్నీ నిర్మూలించాడు. హరహర మహాదేవ శంభో శంకర. ఈ విధంగా మనం ముప్పై మూడు అధ్యాయం అయితే విన్నాం కదా. తర్వాత ముప్పై నాలుగో అధ్యాయం అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర.